హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ములక్కాయ టమాటా గ్రేవీ కర్రీ అండి. అది చాలా బాగుంటుంది. వాటికి ఏమేమి కావాలో చెప్తాను, వచ్చేయండి. ఇదిగోండి, నేనేమో నాలుగు ములక్కాయలు ఇదిగోండి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి చిన్న చిన్న పీసెస్గా. ఇదిగోండి కొంచెం కొత్తిమీర, ఒక స్పూను జీలకర్ర, అల్లం, ఎల్లుల్లిపాయ. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. ఒక స్పూన్ పడుతుంది. ధనియాల పొడి ఒక స్పూన్ అండి. ఇదిగోండి ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు అయితే మూడు, లేదు చిన్న సైజు ఉంటే ఒక నాలుగు అండి. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. ఇదిగోండి ఒక రెండు టమాటాలు ఇలా పేస్ట్ చేసి ఉంచుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. వాటి వాటిలోకి ఇదిగోండి టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, ఇదిగోండి స్పూను, దీంతో ఒక మూడు స్పూన్లు పడుతుందండి కారం. లేదు ఇంకా మేము తక్కువ తింటామంటే తగ్గించుకోవచ్చు. తగినంత ఉప్పు అండి, కూరకు తగినంత ఉప్పు. ఒక యాభై గ్రాములు ఆయిల్ పడుతుందండి. యాభై గ్రాములు ఆయిల్ అంటే ఇప్పుడు ఈ స్పూన్ చూసారా, దీంతో ఒక మూడు స్పూన్లు పడుతుంది. గ్రేవీ కర్రీ కదండి, ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఇదిగోండి అర టీ స్పూన్ పసుపు. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. గ్యాస్ వెలిగించుకుందామండి. ఇదిగోండి నేను ఈ గిన్నె పెట్టుకుంటున్నాను. కొంచెం మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి. ఇదిగోండి గిన్నె వేడెక్కింది, ఆయిల్ పోసేసుకుందాం. ఇదిగోండి దీంతో మూడు వేసాను నేను. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది, ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం. వేగనిద్దామండి కొంచెంసేపు. ఉల్లిపాయలు వేగే లోపల నేను మీతో ఒక మాట షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈ మధ్యన కామెంట్లు వస్తున్నాయి కదా నా వీడియోల కింద, అది ఎవరు కాదండి, మా తమ్ముడే. చెత్త కామెంట్లన్నీ పెడతాడు, కానీ మనిషి అయితే మంచోడు. నన్ను ఏడిపించడానికి అలా పెడతాడు అంతే. అది మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. ఇంకో విషయం, మా ఊరికైతే ఇదే ఈ మాట అయితే నేను ఇప్పుడు మీతో చెప్పకూడదు అనుకున్నాను. చెప్పే టైం అంటూ ఉంటుంది, అప్పుడు చెప్దాం అనుకున్నాను. కాకపోతే ఇప్పుడు చెప్పాల్సి వస్తుందండి. మా ఊరికైతే మేము చాలా రుణపడి ఉన్నాము. మాకు మంచి చేసే వాళ్ళు ఉన్నారు, ఒక రకంగా చెడు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మంచి చేసిన వాళ్ళనైతే ఇక్కడ పెట్టుకున్నాము. అది సందర్భం వచ్చినప్పుడు చెప్తామండి. చెడు చేసే వాళ్ళనైతే ఇది మీకు తప్పుగా అనిపించవచ్చు, ఇదిగోండి ఇది ఉంది కదా అంతే.
చెడు అన్నది చెడు చెయ్యాలి అనుకున్న వాళ్ళ గురించి అయితే పైనున్న భగవంతుడికి వదిలేద్దాం. మంచి చెయ్యాలి, మంచి మనకు మంచి చేశారు అనుకునే వాళ్ళని ఇక్కడ పెట్టుకుందాం, అంతేనండి. ఇదిగోండి ఉల్లిపాయలు వేగినవి. ఇప్పుడు మనం ఉప్పు కూరకు సరిపడా వేసేసుకోవచ్చండి, ఏం కాదు. అర టీ స్పూన్ పసుపు అని చెప్పాను కదండి, అది కూడా ఇప్పుడు వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. టమాటా పేస్ట్ కూడా వేసేసుకుందాం ఇప్పుడే. వేసుకొని మూత పెట్టుకుందామండి. కొంచెం మంట తగ్గించి నిదానంగా మగ్గుద్ది. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాము. ఇదిగోండి టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అదే టేబుల్ స్పూన్, టీ స్పూన్ కాదండి. వేసేసుకొని ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టుకుందామండి. నేను ఇందాక చెప్పాను కదా, మేము కొంచెం ఇబ్బందులు ఉన్నప్పుడు మాకు చేయి సాయం సపోర్ట్ ఇచ్చి పైకి లేపిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ గురించి అయితే నేను నేను కొంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చాక చెప్దాం అనుకుంటున్నానండి. నేను అనుకున్న సబ్స్క్రైబర్స్ వచ్చాక వాళ్ళ గురించి అయితే నా మనసులో ఈ వాళ్ళ మీద ఉన్న అభిప్రాయం మీతో షేర్ చేసుకుంటాను. వాళ్ళనైతే నేను ఎప్పటికీ మర్చిపోనండి. నేను నిజంగా ఇలా బ్రతుకున్నానని చెప్పి కూడా నేను వాళ్ళ గురించి అయితే మర్చిపోను. ఎందుకంటే ఆ రోజున వాళ్ళు లేకపోతే ఈ రోజున మేము లేము. ఇదిగోండి ఈ మగ్గిపోయినాయి అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు, ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ఇవి వేసేసుకుందాం అండి ములకాయలు వేసేసుకొని ఇవి కూడా కొంచెంసేపు వేగనిద్దాం. ఇదిగోండి ఇలా కలుపుకొని మూత పెట్టుకుందాము, కొంచెంసేపు వేగనిద్దాం. ఇదిగోండి నేను ఆల్రెడీ కారం వేసేసాను, వీడియో ఆన్లో ఉందనుకొని రెండు టేబుల్ స్పూన్ వేసానండి దీంతో. ఇదిగోండి ఒక టేబుల్ స్పూను జీలకర్ర పౌడరు. గరం మసాలాలు అవి వద్దండి, ఎండ కదా, ఎండకి అసలు మనం తట్టుకోలేకపోతున్నాము. అలాంటిది గరం మసాలాలు తింటే ఇంకా అసలు చాలా గ్యాస్ అది ఫామ్ అయిపోయి ఈ ఎండకి మరీ ఉక్కిరి బిక్కిరిగా ఉంటుంది అసలు. అందుకని గరం మసాలాలు అయితే వద్దు. ఇదిగోండి ఇలా కలుపుకుందాం. కలుపుకొని కొంచెంసేపు ఒక్క నిమిషం పాటు, ఒక్క సెకండ్ కొంచెం కారం ముక్కలు పట్టేలాగా మంట పెట్టుకుందామండి. ఇదిగోండి ఇలా వేగింది. ఇదిగోండి చక్కగా ఇలా వేగిపోవాలి కారం అన్నీ. ఇదిగోండి ఇదిగోండి ఇలా వేగింది కదా. ఇప్పుడు మనం ఒక పావు లీటర్ గ్లాస్ ఉందో చూసారా, వాటితోని వాటర్ పోసుకుందాం. నేనైతే ఇగో ఉల్లిపాయలు పేస్ట్ బాక్స్ ఉంది చూసారా, దాంట్లో పోసేస్తున్నాను నేను. మీకు కావాలంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చండి. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు. ఇదిగోండి ఈ రకంగా ఉండాలన్నమాట. మనం నీళ్ళు పోసుకుంటాం కదా, వాటర్ పోసుకుంటాం కదండి. ఇదిగోండి ఈ రకంగా రావాలి. కొంచెం ఉడికాక దగ్గరికి అవుద్ది, బాగుంటుందండి చాలా. అసలు రైస్లోకే కానీ రోటీలోకే కానీ చాలా బాగుంటుంది ఈ కర్రీ. తప్పకుండా ట్రై చేయండి మీరు. ఇదిగోండి ఇప్పుడు కొత్తిమీర ఉంది కదా, ఈ కొత్తిమీర ఇలాగ వేసేసుకుందాం. ఇంక ఉప్పు అది ఏమైనా చూడక్కర్లేదండి, సరిపోద్ది. కరెక్ట్గా అన్నీ సరిపోతాయి. నేను చెప్పిన కొలతలు వేసుకొని వండుకుంటే కరెక్ట్గా అన్నీ సరిపోతాయండి. ఇదిగోండి మూత పెట్టుకుందాం. కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఇదిగోండి చూపిస్తాను. ఇదిగోండి ఇలా గ్రేవీ నుంచి ఇదిగోండి ఆయిల్ సపరేట్ అయింది కదా, ఇదిగోండి కనిపిస్తుందా? ఇదిగోండి ఇలా అయితే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. అదేనండి మనకి అవగాహన అయితే అదే. ఇదిగోండి గ్రేవీ నుంచి ఆయిల్ ఇదిగోండి ఇలా సపరేట్ అవుతుంది కదా, ఇదిగోండి ఇలాగ ఇలా ఉంటే అయిపోయినట్టే. ఇది చల్లారాక కొంచెం చిక్క చిక్కగా అవుద్దండి, తిక్కుగా అవుద్ది, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ములక్కాయ కూడా మన ఆరోగ్యానికి మంచిదే, అప్పుడప్పుడు తింటూ ఉండాలి. కాకపోతే వాటిలోనే మళ్ళీ మనం గరం మసాలాలు అవి యాడ్ చేయకూడదండి. ఎందుకంటే ఈ ఎండకి అసలు ప్రతి ఒక్కరికి కూడా చాలా నీరసాలుగా ఉంటాయి. అలాంటిది గరం మసాలాలు కూడా మనం తిన్నామంటే పాపం ఇంకా అసలు చెప్పుకోలేము, చెమటలు పట్టేసి ఒళ్ళంతా బీపీ అది హై అవ్వచ్చు, డౌన్ అవ్వచ్చు. అందుకని గరం మసాలాలు అయితే ఈ నాలుగు రోజులు పక్కకు పెడదాం. ఎందుకండి ఇలా అయింది కదా, ఇంకా ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటున్నాం. ఇదిగోండి ఇదిగోండి ములక్కాయ ముక్కకి చూసారా ఎలా అది మనం ఉల్లిపాయ పేస్ట్ టమాటా పేస్ట్ వేసాం కదండి, ఇవన్నీ చక్కగా పట్టినాయి. చాలా బాగుంటుంది కూర అయితే, తప్పకుండా ట్రై చేయండి. మనం గ్యాస్ ఆఫ్ చేసుకుందామండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.